అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే, ఫ్రెష్ అప్ అయి వచ్చాడు రుద్ర. సోఫాలో కూర్చుని ప్లేట్లో రైస్ పెడుతుంది శివాని. ఆమె ముఖంలో కల చూసి నవ్వుకున్నాడు. వచ్చారా? మీ బట్టలు మంచం మీద పెట్టాను, తొందరగా రండి, ఆకలి వేస్తుంది. వస్తున్నాను అని డ్రెస్అప్ అవి ఆమె పక్కన కూర్చున్నాడు. కావాలనే లేట్ చేస్తున్నారు. అయినా ఏంటండి తొందరగా స్నానం చేయరు? వాష్రూమ్కి వెళ్తే చాలు గంటల తరబడి స్నానం చేస్తారు. రుద్రకి భోజనం ప్లేట్ ఇస్తూ అంది. చేయకపోతే ఎలా? చిరాకు పోవాలి కదా, నీలా కాకి స్నానం చేయమంటావా? నవ్వుతూ అన్నాడు రుద్ర. చంపేస్తాను, నేనేమి కాకి స్నానం చేయను, శుభ్రంగా చేస్తాను. అందుకే వెళ్ళిన ఐదు నిమిషాలకు బయటికి వచ్చేస్తాను నేనే మరి. మిమ్మల్ని అంటూ రుద్ర భుజంపై గిచ్చి, ముందు తినండి. తింటాను అని రైస్లో బెండకాయ వేపుడు వేసి ముందుగా శివానికి ముద్ద పెట్టాడు. మీరు కూడా తినండి. ముందు నువ్వు తిను అంటూ భోజనం అంతా తినిపించి ఆమె మూతి తుడిచి తను భోజనం చేశాడు. చాలా రోజుల తర్వాత కడుపు నిండా భోజనం చేసేసరికి నిద్రమత్తు వచ్చేసింది శివానికి. ఓయ్ ఎక్కడికి? పడుకుంటానండి, నిద్ర వచ్చేస్తుంది అంది మంచం దగ్గరికి చేరి. ఆమెతో కాసేపు టైం స్పెండ్ చేయాలన్నా ఆమె హెల్త్ కండిషన్ గుర్తు చేసుకుని, వెయిట్ నేను కూడా నీతో పడుకుంటాను అని మంచం మీదికి చేరాడు. నవ్వుతూ అతని పక్కన పడుకుంది. తన చేతిని ఆమెకు దిండుగా చేసి దగ్గరికి తీసుకుని జో కొట్టాడు. తెలియకుండానే నిద్ర పట్టేసింది శివానికి. రుద్ర ఆమెని తన కౌగిలిలో బంధించి తను నిద్రపోయాడు. ఇక రాజేంద్ర రాజీ ఇద్దరూ కలిసి రుద్రతో మాట్లాడారు శివానీని మూడవ నెలలో పంపిస్తామని. కానీ శివాని అసలు వినలేదు. రుద్రతో వెళ్ళిపోతానని ఒకటే గొడవ. శివ, అత్తమ్మ మామయ్య ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకోవచ్చు కదా, ఎందుకంత మొండితనం నీకు? లోపలికి వస్తూనే అడిగాడు. నేను అర్థం చేసుకోను, ముందు నన్ను ఇంటికి తీసుకుని వెళ్తారా వెళ్ళరా? బ్యాగ్లో బట్టలు సర్దుతూ అంది. అది కాదే, ఒకసారి నేను చెప్పేది విను అన్నాడు రుద్ర. కానీ ఎక్కడా శివాని అసలు ఎవరి మాటని పట్టించుకునే స్థితిలో లేదు. తను ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోయి భార్యగా రుద్రకి అన్ని పనులు చేయాలని, ఇంట్లో అందరినీ చూసుకోవాలని ఆమె మనసు ఆరాటపడుతుంది. మీరే కాదు ఎవరేం చెప్పినా సరే నేను అస్సలు వినను, నన్ను ముందు మన ఇంటికి తీసుకుని వెళ్ళండి. అబ్బా, ఈ నెల రోజులు నీకు ఇల్లు, ఇంట్లో మనుషులు గుర్తుకు రాలేదా అంటూ చురక వేశాడు రుద్ర. ఆ మాటకి చురుగ్గా చూస్తూ, నాకెలానో బుద్ధి లేదు, మరి మీ బుద్ధి ఏమైంది? కట్టుకున్న భార్య ఒంట్లో బాలేక నెల రోజుల పాటు పుట్టింట్లో ఉంది, ఎలా ఉందో ఏంటో కనీసం పట్టించుకున్నారా అని శివాని అనగానే రుద్ర కోపంగా చూశాడు. కోపం వచ్చిందా నా మాటకి అంటూ రుద్ర చెంపపై చేయి వేసి సారీ అంటూ అతని నుదుటిన ముద్దు పెట్టింది. చిరునవ్వు నవ్వాడు. వెళ్దామా?
తప్పదు కదా, పద, ఎవ్వరి మాట వినవు, నీ పంతం నీదే అని శివానిని తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు రుద్ర. ఇంట్లో అందరినీ పలకరించి పార్వతీ గారి దగ్గర సెటిల్ అయింది శివాని. జరిగిన విషయం అంతా తన అత్తగారితో చెప్పింది శివాని. దాని మాటలు నువ్వు పట్టించుకుని నా కొడుకుని దూరం పెట్టావా? కాదత్తమ్మా. మరి? అసలే ఆయన ఆ విషయంలో కాస్త తొందర ఎక్కువ. ఆపరేషన్ చేయించుకున్నాను కదా, ఎందుకొచ్చిన రిస్క్ అని నేనే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అంది అమాయకంగా. నీ తింగరి తెలివితేటలు నా దగ్గర కాదు, మీ ఆయన దగ్గర చూపించు అని శివాని నెత్తిన ఒక్కటి వేసి, నిజంగానే పిచ్చిదానివే నువ్వు, నా కొడుకు అన్నట్టు. ఏంటి పిచ్చిదాన్నా? హా అవును, ఆ పూజ మాటలు విని నువ్వు ఇంటికి వెళ్ళావని మరుసటి రోజే చెప్పాడు. అప్పుడే ఇంటికొచ్చి వాయిద్దామనుకున్నాను, కానీ ఒంట్లో బాలేదు కదా అని ఆగాను. లేదంటే ఆ రోజే నీ బుర్రకి పట్టిన బూజు వదిలించేదాన్ని. ఏంటత్తమ్మ మీరు కూడా నన్నే అంటున్నారు? మీ అబ్బాయి మాత్రం తక్కువ తిన్నారా? రెండు వారాలు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయలేదు. నాకెలా ఉంటుంది చెప్పండి? నా కొడుక్కి ఆ ఐడియా ఇచ్చిందే నేను. ఏంటి మీరా అంటూ నోరు తెరిచింది. హా అవును, నువ్వు చేసిన తప్పేంటో నీకు తెలియాలి కదా, అందుకే అలా చేశాను. అప్పుడు కానీ తమరు దారిలోకి రాలేదు కదా నవ్వుతూ అంది పార్వతి. పైకి కనిపించరు కానీ మీరు చాలా తెలివైన వారత్తమ్మా. మీకు మీ అబ్బాయి అంటేనే ఇష్టం, నేనేగా ఎరుసు అంటూ మూతి తిప్పుకుంది శివాని. ఏంటా మాటలు, మళ్ళీ గొడవ పెట్టుకుందామనా? మీతో నేనెందుకు పెట్టుకుంటానత్తమ్మా, నా కోసం ఆలోచించలేదు, కానీ మీ అబ్బాయి కోసం ఆలోచించారు, అదే బాధగా ఉంది. నాకు నా కొడుకంటే ఎంత ఇష్టమో నువ్వంటే అంతే ఇష్టం. నువ్వే చెప్పు, మీ ఇద్దరు అలా ఉంటే పెద్దవాళ్ళ మాకెలా ఉంటుంది? ఒక్కసారైనా ఆలోచించావా ఇటు మా కోసం ప్రాణంగా నిన్ను చూసుకునే మీ నాన్న కోసం? తన అత్తగారి మాటలకి మనసులోనే బాధపడి పార్వతీ భుజంపై తలని వాల్చి, క్షమించండి అత్తమ్మా, నేను చేసింది తప్పు కాబట్టే ఈ రోజున మీ ముందు మాట్లాడటానికి కూడా ఆలోచిస్తున్నాను. ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయనత్తమ్మా. ఎందుకు చేస్తావు? ఇకపై చేయాలన్న ఆలోచన కూడా రాదులే. ఎందుకు వస్తుంది? అంతలా తెలివిగా ప్లాన్ చేసుకున్నారు కదా మీరు మీ అబ్బాయి గారు అని మూతి తిప్పుకోగానే పార్వతి చురుగ్గా చూసింది. అలా చూడకండి అత్తమ్మా, కోపంలో మీ అబ్బాయిలా కనబడుతున్నారు అని శివాని అనగానే పార్వతి నవ్వుకుంది. ఇప్పుడే వస్తానత్తమ్మా, ఆయన ఆఫీస్కి వెళ్ళే టైం అయింది అని చెప్పి రుద్ర రూమ్కి వెళ్ళింది శివాని. అప్పటికే ఫోన్ మాట్లాడుతున్నాడు రుద్ర. సరే వస్తున్నాను అని ఫోన్ కట్ చేసి, శివ. ఏంటండి?
నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఈవినింగ్ వస్తాను. పిచ్చి పిచ్చి ఆలోచనలు మనసులో పెట్టుకొని మళ్ళీ మీ పుట్టింటికి వెళ్ళావంటే మాత్రాన ఈసారి నేను రాను, లాయర్ వస్తాడు తన ఆఫీస్ ఫైల్స్ తీసుకుంటూ అన్నాడు. ఏంటి లాయర్నా? ఎందుకు? నన్ను తీసుకొని వెళ్ళడానికా? కాదు, విడాకులు నోటీస్ ఇవ్వడానికి చురుగ్గా చూస్తూ అన్నాడు. అన్నిసార్లు విడాకులు అనకండి, కోపం వస్తుంది అని రుద్ర దగ్గరికి వచ్చి ఒక ముద్దైనా ఇచ్చి వెళ్ళొచ్చు కదా ఆఫీస్కి గారాబం చేసింది. నువ్వు ఇలా గారాబం చేయకే, అసలే నా ఫీలింగ్స్ అన్నీ చాలా కష్టంగా కంట్రోల్ చేసుకుంటున్నాను. నువ్వు ఇలా గారాబంగా టెంప్ట్ చేస్తే అసలు నా వల్ల కాదే బాబు. మీరు నా కోసం ఆలోచించే కదా దూరంగా ఉంటున్నారు, ఆ మాత్రం అర్థం చేసుకోగలను. మీరు నా కోసం ఏదైనా చేస్తారు, కానీ ఎందుకో ఈ విషయంలో మీరు కాస్త వీక్ అనిపిస్తుంది. ఏంటి? కోపంగా చూశాడు. అంటే నా ఉద్దేశం, నేను దూరంగా ఉంటాను కదా, నన్ను కాదని మీరు వేరే అమ్మాయి. షటప్ అంటూ కోపంగా చూశాడు. నా భయం నాకుంటుంది కదా, అందుకే అడిగాను అంది తలదించుకుని. ఏయ్ ఇలా చూడు అంటూ శివాని ఫేస్ని దగ్గరికి తీసుకుని, నువ్వు నాకు మాత్రమే సొంతం, నేను నీకు మాత్రమే సొంతం. నిన్ను కాదని వేరే అమ్మాయి నీడ కూడా నన్ను తాకదు. అసలు నా మీద నీకు ఇసుమంతైనా నమ్మకం లేదంటే ఎలా ఉంటుంది? నువ్వు చూస్తే హీరోలా ఉంటావు, ఆఫీస్లో వంద మంది అమ్మాయిలు, ఏ క్షణం బుద్ధి మారుతుందో తెలియదు కదా, అందుకే పిచ్చి అనుమానాలు వస్తున్నాయి అని శివాని అనగానే రుద్ర నవ్వుకున్నాడు. నువ్వు నీ భయాలన్నీ పక్కన పెట్టు, జాగ్రత్త, వెళ్ళొస్తాను అంటూ ఆమె నుదుటిన చుంబించాడు. నేను కూడా మీతో పాటు వస్తానండి. వచ్చి నువ్వు ఖాళీగా ఉంటావు, నీకు బోర్ కొడుతుంది శివ. నేను వస్తానంది ఆఫీస్కి కాదు, మరి పూజ దగ్గరికి. ఏంటి అంటూ షాక్గా చూశాడు. అవును, నన్ను పూజ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయండి చాలు. మళ్ళీ ఎందుకు వచ్చిన గొడవలు చెప్పు. గొడవలేమీ కాదండి, ప్లీజ్ నన్ను తీసుకుని వెళ్ళండి అని శివాని అనగానే రుద్ర కాదనలేకపోయాడు. సరే పద అని శివానీని తీసుకుని పూజ ఇంటికి వెళ్ళాడు. ఎందుకైనా మంచిదని శివానీతో పాటు లోపలికి వచ్చాడు రుద్ర. ఆదిత్యకి టిఫిన్ వడ్డిస్తున్న పూజ రుద్ర శివానీలను చూడగానే షాక్ అయింది. ఎలా ఉన్నావు పూజ? నవ్వుతూ పలకరించాడు రుద్ర. చిన్నగా అతని కాలు తొక్కి కాస్త ప్రేమ తగ్గించండి, మరీ ఎక్కువైపోతుంది రుద్రకి మాత్రమే వినిపించేలా అంది. నీ నీ సంగతి ఇక్కడ కాదే, ఇంటికి వెళ్ళాక చెప్తాను అనుకుని ఎలా ఉన్నారు అని ఆప్యాయంగా పలకరించాడు. తింటున్న ఆదిత్య హ్యాండ్ వాష్ చేసుకుని ముందుకు వచ్చాడు.
ఎలా ఉన్నారు రుద్ర? ఎంతో ఆప్యాయంగా పలకరించాడు ఆదిత్య. ఇంతకు ముందులా ఆదిత్య మనసు రుద్రపై కోపం కానీ శివానిపై కోరిక కానీ లేదు. అతని మనసంతా ఇప్పుడు పూజ ప్రేమే కోరుకుంటుంది. బావున్నాం, ఎలా ఉన్నారో చూద్దామని వచ్చాను సోఫాలో కూర్చుంటూ అన్నాడు. ప్రస్తుతం హ్యాపీ. పూజ, మీ బావకి మా చెల్లి శివానికి కాఫీ తీసుకునిరా అని ఆదిత్య అనగానే పూజ షాక్గా చూసింది శివానిని సిస్టర్ అన్నందుకు. ఏంటి అలా చూస్తున్నావు? అబ్బే ఏమీ లేదు అంటూ కిచెన్ రూమ్కి వెళ్ళి కాఫీ తీసుకుని వచ్చి రుద్ర శివానికి ఇచ్చి ఆదిత్య పక్కన కూర్చుంది. ఎలా ఉంది new married life? All happy Rudra. Adi, నీకు పిల్లలంటే చాలా ఇష్టం కదా? కాఫీ కప్ పక్కన పెడుతూ అడిగాడు రుద్ర. అవును రుద్ర, పిల్లలుంటేనే కదా అసలు సంతోషం. లేకపోతే మనం సంపాదించిన ఆస్తి ఈ డబ్బంతా వాళ్ళ కోసమే కదా, లేదంటే మన కోసం ఎందుకు? చస్తే మనం పట్టుకొని పోయేదేమీ లేదు. నాకంటే ఎవరున్నారు? ఆ దేవుడి దయ వల్ల ఏదో మీ ఫ్యామిలీ నాకు దగ్గరైంది. పూజ రూపంలో ఎదనై పిల్లలు చేసే అల్లరి, వాళ్ళ నవ్వులతో ఇల్లంతా సందడిగా ఉంటుంది అని ఆదిత్య అనగానే పూజ రుద్రకేసి చూసింది. ఇప్పుడు పిల్లల టాపిక్ ఎందుకు తెస్తున్నావు బావా? కోపంగా అంది. ఆదిత్యకి పిల్లలంటే చాలా ఇష్టం, అందుకే అడిగాను అని ఆదిత్యతో మాటలు కలిపాడు. ఇంతకు ముందులా ఆదిత్య ప్రవర్తన లేదు. అతనిలో ఎటువంటి కల్మషం లేదు. చాలాసేపు ఇద్దరూ మాట్లాడుకున్నారు. సరే రుద్ర, నేను ఇంకో ఆఫీస్కి వెళ్తున్నాను, మీటింగ్ ఉంది చేతికున్న వాచ్ చూస్తూ అన్నాడు. హా, నాకు ఆఫీస్ టైం అవుతుంది, నేను వెళ్ళాలి. సరే రుద్ర, మళ్ళీ కలుద్దాం అని పూజ వైపు చూసి, పూజ, మొదటిసారి శివాని రుద్ర మన ఇంటికి వచ్చారు కదా, బట్టలు పెట్టి పంపించు అని ఆదిత్య అనగానే పూజ కోపంగా చూసింది. చెప్పింది చేయి పూజ అని ఆమెకి మాత్రమే వినిపించేలా చెప్పి ఆఫీస్కి వెళ్ళాడు ఆదిత్య. అతను వెళ్ళగానే అసహనంగా చూసింది పూజ. ఏంటి పూజ, ఎలా చూసుకుంటున్నాడు ఆదిత్య నిన్ను? ప్రస్తుతం బాగానే చూసుకుంటున్నాడు, కానీ నువ్వేంటి బావా పిల్లల టాపిక్ తెచ్చావు, అది కూడా ఆది దగ్గర? నీకు పిల్లలు పుట్టారన్న సంగతి ఆదికి తెలుసా తెలీదా? కాలు మీద కాలు వేసుకుని సూటిగా అడిగాడు. తెలిసినా తెలియకపోయినా నాకు నో ప్రాబ్లం, ఎందుకంటే ఆదిత్యకి నేనే ఒక చిన్నపిల్లని పొగరుగా అంది. ఇదే తగ్గించుకో, లేదంటే నిన్ను ఆదిని విడదీయడం పెద్ద పని కాదు నాకు కోపంగా అన్న రుద్ర మాటలకి పూజ షాక్గా చూసింది. బావా ఏంటి ఏం మాట్లాడుతున్నావు? హాస్పిటల్లో నువ్వు చేసిన నిర్వాకం నాకు తెలియదు అనుకుంటున్నావా? లేదంటే మీ ఆయన ఆదిత్య నా భార్య అయిన శివాని మీద మనసు పడ్డాడని తెలియదనుకుంటున్నావా? సూటిగా అడిగిన రుద్ర మాటలకి పూజ నిలువెల్లా భయంగా చూస్తే శివాని షాక్గా చూసింది. ఏ ఏం మాట్లాడుతున్నావు బావా? తడబడుతూ అంది. చంపేస్తాను నోరెత్తావంటే, నా దగ్గరే కాదు నీ డ్రామాలు. ఏంటి ఈ భూమి మీద బ్రతకాలని లేదా నీకు?
చూడు బావా, నువ్వు మా ఆయన గురించి నా గురించి చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు. తప్పుగా ఆలోచిస్తుంది ఎవరో ఇప్పుడే తేలుస్తాను. నీ మొగుడు బుద్ధి ఇప్పుడు మారింది, కానీ ఇంతకుముందు ఎలా ఉండేదో నాకు బాగా తెలుసు. ఇంకా నువ్వు ఆడదానివే కాదు, బుద్ధిగా మొగుడుతో కాపురం చేయాల్సింది పోయి ఇంకా పగ ప్రేమ అంటున్నావు. ఇప్పుడే చెప్తున్నాను, ఆదిత్య గురించి నీకంటే ఎక్కువ నాకే తెలుసు పూజ. ఎవరు చెప్పినా వినని ఆదిత్య ఒక్కరి మాటే వింటాడు. అదెవరో తెలుసా? తనని పెంచి పెద్ద చేసిన వాళ్ళ బాబాయ్ హరిశ్చంద్ర గారి మాట. నీ గురించి కానీ నువ్వు చేసే పనుల గురించి ఒక్క మాట చెప్పానంటే నీ కాపురం ఈ క్షణమే కుప్పకూలిపోతుంది. నీకు పిల్లలు పుట్టరన్న విషయం ఆయనకి కానీ చెప్పానంటే ఆదిత్యని ఇట్టే మార్చేస్తాడు. ఆయనలో మంచి చెడు రెండు కోణాలున్నాయి. బయట ఎంతోమంది శత్రువులను తొక్కి పైకి ఎదిగి ఆదిత్యని ఈ పొజిషన్లో పెట్టారు. నిన్ను ఆదిత్య జీవితం నుంచి తొలగించడం పెద్ద పని కాదు, ఆయనకి చిటికెలో పని. ఇంకా ఆదిత్యలో మార్పు రావడానికి కారణం నీ ప్రేమ అని ఆదిత్య అనుకుంటే పొరపాటే. కానీ ప్రేమ కోసం భార్య విలువేంటో తెలిసేలా చేసింది మాత్రం హరిశ్చంద్ర గారు. అంతేకాని నువ్వు చూపించే ప్రేమకి కేరింగ్ ఆదిత్య వెంటనే ఎలా మారిపోతాడు? ఇకనైనా నీ హద్దుల్లో నువ్వు ఉండకపోతే ఎందుకు పనికి రాకుండా పోతావు అని పూజ దగ్గరికి వచ్చి, మా అంత మంచివాడినైతే కాదు, తేడా వచ్చిందంటే ఈసారి నేను కాదు గౌరీ అత్తే నిన్ను చంపి జైలుకు వెళ్తుంది తెలుసుగా. ఇప్పుడుంటున్న గౌరీ అత్త పాత గౌరీ కాదు. బిడ్డ జీవితం బాగుండాలని ఎంత దూరమైనా వెళ్తుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ సంసారం నువ్వు చేసుకో, లేదంటే ఆడదానివన్న విషయం మర్చిపోయి ఎలా బుద్ధి చెప్తానో నాకే తెలీదు అని రుద్ర అనగానే పూజ భయంతో బిగుసుకుపోయింది. జాగ్రత్త, వస్తాను అని శివాని చేతిని పట్టుకుని బయటకి నడిచాడు. రుద్ర వెళ్ళగానే పూజ నిలుచున్న చోటే కూర్చుండిపోయి తల పట్టుకుంది. రుద్రకి కోపం వస్తే అన్నంత పని చేస్తాడు అని తనకి బాగా తెలుసు. ఆదిత్య తనని వదిలేస్తే చివరికి కన్న తల్లి కూడా తనని దగ్గరికి రానివ్వదని ఆలోచించి ఎదురుగా ఉన్న వాటర్ గబాగబా తాగి గ్లాస్ పక్కన పెట్టింది. హరిశ్చంద్ర గారి గురించి చెప్పని రోజంటూ లేదు. ఆయన ఒక్క మాట ఆదిత్యకి చెప్తే చాలు, అదే శాసనం అనుకుని ఆదిత్య నాకు డైవర్స్ ఇస్తాడు, ఈ విషయంలో డౌట్ లేదు అనుకుని తనలో తానే భయపడింది. ఇంకా కారులో కూర్చుంది. కానీ శివాని చూపంతా రుద్ర మీదనే ఉంది. ఏయ్, ఏమైంది అలా చూస్తున్నావు? కారు పోనిస్తూ అన్నాడు. ఈరోజు నేను చూసింది మిమ్మల్నేనా శివ? ఆదిత్య నన్ను కోరికగా అసలేంటండి ఇదంతా? వాళ్ళ పెళ్లి చూపుల్లోనే వాడి కన్ను నీ మీద పడింది. రిసెప్షన్లో కూడా వాడు నిన్ను చూశాడు. నిన్ను నన్ను దూరం చేయాలని ఇద్దరూ అనుకున్నారు. అందుకే గొడవ పడితే అక్కడ గొడవ తప్ప ఏమీ ఉండదని హరిశ్చంద్ర గారితో అన్ని విషయాలు మాట్లాడాను అని రుద్ర అనగానే శివాని ఆశ్చర్యంగా చూసింది.
అసలు మీరెప్పుడు ఆయనతో మాట్లాడారండి? నమ్మలేక అడిగింది శివాని. నువ్వెప్పుడైతే పూజ మాటలు విని ఇల్లు వదిలి వెళ్ళిపోయావో అప్పుడే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. పూజకి నువ్వు నేను సంతోషంగా ఉండకూడదు. తన కోపమంతా నీ మీద. నువ్వు నాకు దూరం అయితేనే ఎక్కడా లేని ఆనందంగా ఉంటుంది. ఆ ఆనందం కోసం పూజ నేను చంపడానికి కూడా వెనకాడదు శివాని. అందుకే ఎటువంటి గొడవలు రాకూడదని నేను బాగా ఆలోచించే హరిశ్చంద్ర గారితో మాట్లాడాను. నాకు తెలుసు ఇప్పుడు పూజకి మైండ్ పనిచేయదు. తనకిప్పుడు ఎక్కడా లేని భయం పట్టుకుంటుంది. అదైతే నిజమే అండి, మీరు చేసింది చాలా మంచి పని. కానీ ఆదిత్య నన్ను ఇప్పుడు నీ మీద తనకు ఆ ఉద్దేశం లేదు, వాడెప్పుడో మారాడు అని కార్ స్పీడ్ పెంచగానే శివాని మనసంతా తేలికపడింది. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలా? గోముగా అడిగింది శివాని. వెళ్ళకపోతే ఎలా అమ్మా? అక్కడ మీటింగ్ వర్క్ ఇవన్నీ ఎవరు చేస్తారు? నువ్వు వచ్చి చేస్తావా? అది కాదండి మరి అంటూ రుద్ర భుజంపై చిన్నగా గీరుతూ, చాలా రోజుల తర్వాత సంతోషంగా ఉన్నాను, నాకిప్పుడు మీతో ఉండాలని ఉంది, ప్లీజ్ అండి ఒక గంటైనా నాతో టైం స్పెండ్ చేయరా? ఎంతో ఆశగా అడిగింది శివాని. ఏయ్ ఏంటే ఇది, ఎటు కాకుండా ఫిట్టింగ్ పెడుతున్నావు? అంతేనా? నా కోసం మీరేమీ ఒక్క పూట కూడా ఆఫీస్కి లీవ్ పెట్టలేరా? ప్లీజ్ శివాని, సాయంత్రం ఇద్దరం కలిసి బయటికి వెళ్దాం. ఈ ముక్క నువ్వు ముందుగానే చెప్పుంటే ఈరోజు ఏదో రకంగా ఆఫీస్కి లీవ్ తీసుకునేవాడిని. కానీ సడన్గా మానేయంటే ఎలా? ఆల్రెడీ నాన్న కూడా ఆఫీస్కి వచ్చారు, అర్థం చేసుకోవే బ్రతిమలాడాడు. సరే అండి. సరే కార్ దిగు, ఇల్లొచ్చింది, నేను ఇంక ఆఫీస్కి వెళ్తాను అని రుద్ర షర్ట్ కాలర్ పట్టుకుని దగ్గరికి లాక్కుని అతని పెదవుల్ని అందుకుంది. ఊహించని చర్యకి షాక్ అయ్యాడు రుద్ర. అతనిపై ప్రేమనంతా కురిపించి మెల్లిగా అతని పెదవుల్ని వదిలి, సాయంత్రం తొందరగా వచ్చేయండి రుద్రగారు అని ప్రేమగా అతని కళ్ళల్లో చూస్తూ అతని పెదవుల్ని టచ్ చేసి వదిలి కార్ దిగి లోపలికి వెళ్ళింది. ఆమె చేసిన పనికి నవ్వుకుని ఆఫీస్కి వెళ్ళాడు రుద్ర. రుద్ర వెళ్ళిన దగ్గర నుంచి పూజ మనసు మనసులో లేదు. ఆఫీస్ నుంచి అప్పుడే లోపలికి వచ్చాడు ఆదిత్య. పూజ పూజ అంటూ తన రూమ్కి వచ్చాడు. ఆలోచనలన్నీ పక్కన పెట్టి ఒక్కసారిగా అతన్ని హత్తుకుంది. ఏమైంది పూజ, are you okay? లాలనగా అడిగాడు. ఎందుకో ఎక్కడా లేని దుఃఖం వచ్చింది పూజకి. పూజ ఏమైంది అసలు, ఎందుకు ఏడుస్తున్నావు? కంగారుగా అడిగాడు. ఆది, నిన్నొకటి అడుగుతాను, నిజం చెప్పు. అడుగు అంటూ సూటిగా చూశాడు. నాకు పిల్లలు పుట్టరని నీకు తెలుసు కదా? అవును. మరి పొద్దున్న రుద్ర పిల్లల కోసం అడిగినప్పుడు నీకు పిల్లలంటే చాలా ఇష్టమని చెప్పావు కదా, మరి మనకెప్పటికీ పిల్లలు పుట్టరని తెలిసి కూడా తెలిసి కూడా అంటూ నొసలు చిట్లించాడు. పూజ ఏడవటం చూసి, పిచ్చి విషయం చెప్పకుండా ఏడిస్తే ఎలా అంటూ ఆమె నెత్తిన ఒక మొట్టికాయ వేశాడు.
నాకు పిల్లలు పుట్టరని నువ్వు నన్ను వదిలేయవు కదా? తన మనసులోని మాటను బయటపెట్టింది. అలా వదిలేస్తే నా ప్రేమకు విలువుంటుందా? అతని మాటకి షాక్గా చూసింది. నీకు పిల్లలు పుట్టారని నీ మనసులో రుద్ర లేడని నాకు తెలుసు. కానీ ఎప్పుడైతే నువ్వు నా మీద కేరింగ్ చూపించావో అప్పుడే నాకు తెలియకుండానే నా మనసు నిన్ను కోరుకుంది. నీ మాయలో పడిపోయాను పూజ. చెప్పాలంటే శివానిని చెడు దృష్టితో చూసిన నేను ఎంతో సిగ్గుపడ్డాను. నా భార్య కంటే అందగత్తే ఈ ప్రపంచంలో ఎవరూ లేరని నా మనసుకి అనిపించింది. నిజం చెప్పాలంటే బాబాయ్ నాకు భార్య విలువేంటో కుటుంబం విలువేంటో చెప్పకపోతే నేను అలానే మూర్ఖుల్లా ఉండేవాన్నేమో. ఏదేమైనా నాకు నువ్వు కావాలి పూజ. మనకి పిల్లలు లేకపోతే ఏంటి, నాకు నువ్వు ఉన్నావు కదా. అంతగా మనకి పిల్లలు కావాలంటే ఎవరినైనా దత్తత తీసుకుందాం, ఏమంటావు? అతని మాటల్లో తనపై ఉన్న ప్రేమ కనిపించేసరికి పూజ మనసు ఉప్పొంగిపోయింది. ఉండబట్టలేక ఆదిత్యని గట్టిగా హత్తుకొని కన్నీరు కార్చింది. తన కాపురం తనే నిలబెట్టుకోవాలి అని ఆ క్షణమే నిర్ణయించుకుంది. ఇకపై రుద్ర శివానీల జోలికి వెళ్ళకూడదని గట్టిగా నిర్ణయించుకుంది. వెళితే తన జీవితం ఎలా ఉంటుందో ఊహించుకోవడానికే భయం వేసింది. ఇంకా ఇలానే ఏడుస్తూ ఉంటావా? నాకు కాఫీ ఇచ్చేదేమన్నా ఉందా? నువ్వు ఫ్రెష్ అవ్వాది, కాఫీ తెస్తాను అని కిచెన్ రూమ్కి వెళ్ళింది. శివానితో టైం స్పెండ్ చేయాలని ఆఫీస్ వర్క్ పూర్తి చేసుకుని తొందరగా ఇంటికి వచ్చాడు రుద్ర. రూమ్లో విండో దగ్గర కూర్చుని పాటలు వింటుంది శివాని. డోర్ క్లోజ్ చేసి వెనక నుంచి ఆమెని హత్తుకున్నాడు. ఉలిక్కిపడి రుద్ర వైపుకి తిరిగి, అసలు మీరెప్పుడొచ్చారండి? ఇప్పుడే వచ్చాను. రెడీ అవ్వు, బయటికి వెళ్దాం. ఇప్పుడా? అంటూ రుద్రని చూసి అతని ముఖంలో ఎక్కడా లేని అలసట చూసి, ఇప్పుడు రాలేనండి, అస్సలు ఓపిక లేదు. అదేంటి, పొద్దున్న నాతో టైం స్పెండ్ చేయాలని అన్నావు కదే? కోట్ విప్పి శివాని చేతిలో పెట్టాడు. హా అన్నాను, అది పొద్దున్న, కానీ ఇప్పుడు కాదు కదా. అయినా ఎక్కువ జర్నీ చేయలేను, ఇప్పుడే కదా కోలుకుంటుంది, మళ్ళీ నీరసం వస్తుందండి అని శివాని అనగానే రుద్ర ఏమీ మాట్లాడలేదు. సరే, నీకెప్పుడు వెళ్ళాలనిపిస్తే అప్పుడే వెళ్దాం, సరేనా? సరే అండి, ముందు ఫ్రెష్ అయ్యి రండి అని రుద్రకి టవల్ ఇచ్చి కిందకి వెళ్ళింది. ఇంట్లో అందరూ ఫంక్షన్కి వెళ్ళటంతో ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. కాఫీ పెట్టి గదికి వచ్చింది. ఫ్రెష్ అయి బయటికి వచ్చాడు రుద్ర. కాఫీ తీసుకోండి. అందరూ ఫంక్షన్కి వెళ్ళారా? హా అవునండి అని రుద్ర చేతికి కాఫీ కప్ ఇచ్చింది. శివ, ఏంటండి? వంటేమీ చేయొద్దు, బయట రెస్టారెంట్లో తిందాం, ప్లీజ్ కాదనకు, బయటకేమీ తిప్పను, నా మాట విను అని రుద్ర అనగానే శివాని నవ్వుతూ తలూపింది. రెడీ అయి వచ్చాడు Rudra. Blue colour shirt, black colour pant వేసుకుని చేతికి వాచ్ పెట్టుకుని చాలా స్టైల్గా రెడీ అయ్యాడు. శివ, అయిందా? మిర్రర్లో హెయిర్ సెట్ చేసుకుంటూ అన్నాడు.
హా అయిందండి అంటూ బయటికి వచ్చింది. డార్క్ బ్లూ కలర్ చీర, గోల్డ్ కలర్ అంచుండి ఎంతో అందంగా ఉంది. శివానిని చూడగానే రెప్ప వేయడం మరిచాడు రుద్ర. ఏమండి వెళ్దామా? ఉఫ్ అంటూ తలని వదిలించుకొని, ఏయ్ ఎందుకే అంత అందంగా రెడీ అయ్యావు? ఆమె దగ్గరికి వచ్చి అన్నాడు. మీ పక్కన నేను అందంగా ఉండాలి కదా, నిజంగానే అందంగా ఉన్నానా? రుద్ర కళ్ళల్లో చూస్తూ అడిగింది. చాలా అందంగా ఉన్నావు శివ అంటూ ఆమె మెడవంపుల్లో గాఢంగా ముద్దు పెట్టి, తొందరగా రోజులు గడిస్తే బావుండు. ఎందుకండి? వచ్చే నవ్వు నాపుకుంటూ అంది. ఎందుకో నీకు తెలీదా రాక్షసి అంటూ ఆమె తలపై మొట్టికాయ వేసి రెస్టారెంట్కి తీసుకుని వెళ్ళాడు. శివానికి ఇష్టమైన వెజ్ ఫుడ్ ఆర్డర్ చేశాడు. ఆమె హెల్త్ దృష్టిలో పెట్టుకుని ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేసి ఇంటికి చేరారు. బట్టలు మార్చుకుని బెడ్ మీదకి చేరారు. రుద్ర ఎరపై తలని వాల్చి ఎన్నో కబుర్లు చెప్పింది శివాని. ఆమె మాటలు వింటూనే నిద్రలోకి జారుకున్నాడు రుద్ర. రోజులు గడుస్తున్నాయి. కాలం ఎవరి కోసం ఆడుతుంది? ఎప్పుడైతే రుద్ర వచ్చి వార్నింగ్ ఇచ్చాడో అప్పటి నుంచి ఆదిత్యతో బుద్ధిగా నడుచుకుంటుంది పూజ. అతను ఆఫీస్కి వెళ్ళిన దగ్గర నుంచి వచ్చే వరకు అతని పనులు చేస్తూ, అతనికి ఇష్టమైన వంటలు చేస్తూ అతని ప్రేమలో అనుక్షణం తడిసి ముద్దవుతుంది పూజ. పూజ, ఈవినింగ్ నేను వచ్చేసరికి లేట్ అవుతుంది, నా కోసం వెయిట్ చేయకు, భోజనం చేసేయి, లేదంటే నీ హెల్త్ పాడవుతుంది షర్ట్ బటన్ పెట్టుకుంటూ అన్నాడు. వేరే బ్రాంచ్కి వెళ్తున్నారు, కాస్త తొందరగా ఇంటికి వచ్చేయండి, లేదంటే ఇంట్లో నేను ఒక్కదాన్నే బిక్కు బిక్కుమంటూ ఉండాలి. లేదురా వచ్చేస్తాను అంటూ పూజని దగ్గరికి తీసుకుని, వచ్చినప్పుడు ఏమైనా తీసుకుని రానా? తీసుకొని వస్తారా? అడుగుతాను. నువ్వు అడిగింది నేనేమన్నా కాదన్నానా చెప్పు? మీరు తొందరగా వచ్చేయండి, అదే నాకు కావాల్సింది అంటూ ఆదిత్య నుదుటను ముద్దు పెట్టింది. ఆమెని హత్తుకుని ఆఫీస్కి వెళ్ళాడు ఆది. ఇంతలో వచ్చింది గౌరీ. ఎలా ఉన్నావమ్మా? ఎంతో సంతోషంగా అడిగింది పూజ. బావున్నాను తల్లి, నువ్వెలా ఉన్నావు అంటూ కూతురు తల ప్రేమగా నిమిరింది. బావున్నానమ్మా, మీ అల్లుడిప్పుడే ఆఫీస్కి వెళ్ళాడు. అవును చెప్పాడు, తను వచ్చేసరికి ఆలస్యం అవుతుందని, నువ్వు ఇంట్లో ఒంటరిగా ఉంటూ భయపడతావని నైట్ ఫోన్ చేసి చెప్పాడమ్మా, అందుకే వచ్చాను అని కూతురుతో మాటలు కలిపింది. ఇంకా బెడ్ మీద కూర్చుని ఆలోచిస్తుంది శివాని. రుద్ర ఇంకా ఆఫీస్ నుంచి రాలేదు. ఆమెలో ఎక్కడా లేని కోపం, అసహనం రెండూ పెరిగిపోయాయి. ఈయన ఎప్పుడొస్తారో ఏంటో అనుకుని ఫ్రెష్ అయ్యి బయట లాన్లో కూర్చుని కడుపు మీద చేయి వేసుకుని తనలో తానే సిగ్గుపడింది.
చూడ్రా, మీ నాన్న ఇంకా రాలేదు. మధ్యాహ్నం నుంచి మీ నాన్నకి గుడ్ న్యూస్ చెప్పాలని ఎంతలా వెయిట్ చేస్తున్నానో తెలుసా? కానీ మీ నాన్న అసలు నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు. మీ నాన్నకి విషయం చెప్పాలి, ఇంట్లో అందరికీ విషయం చెప్పాలి అనుకుని తనలో తానే ఆలోచిస్తూ నవ్వుకుంది. కార్ పార్క్ చేసి లోపలికి వచ్చాడు రుద్ర. అప్పటికే సూర్యుడు అస్తమిస్తున్నాడు. పక్షులు తమ గూటికి చేరుతున్నాయి. చల్లని గాలి వీస్తుంటే ఆ గాలికి చిన్నగా తనలో తానే ముడుచుకుని రెండు చేతులు కట్టుకుని సోఫాలో వెనక్కి వాల్చింది శివాని. ఆమెను చూడగానే అప్పటి వరకు ఉన్న అలసట, చికాకు, కోపం పోయి ఏదో తెలియని ప్రశాంతత చోటు చేసుకుంది. ఆమెను డిస్టర్బ్ చేయకుండా కామ్గా టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళాడు. ఇంతలో మెలకువ వచ్చింది శివానికి. లోపలికి వచ్చి బెడ్ మీద రుద్ర బట్టలు చూడగానే అతను వచ్చాడు అని గబాగబా కిందికి వెళ్ళి తను ముందుగానే చేసిన పాయసం బౌల్లో వేసి వాటర్ బాటిల్ తీసుకుని రూమ్కి వచ్చింది. ఓయ్, కాఫీ ఏదే? టవల్లో హెయిర్ తుడుచుకుంటూ అన్నాడు. కాఫీ కాదు, పాయసం తెచ్చాను అంటూ ఆ ట్రే పక్కన పెట్టి రుద్ర చేతిలో ఉన్న టవల్ తీసుకుని అతన్ని బెడ్ మీద కూర్చోబెట్టి తల తుడుస్తూ, ఏంటండి ఇంత లేట్ అయింది? ఏయ్, లేట్ అయింది అనకు, రోజు కంటే ముందే వచ్చాను. అబ్బా, నాకు తెలీదనా మీ టైమింగ్స్? శివాని ఇక్కడ అని రుద్ర ముక్కును పిండి టవల్ ఆరేసి వచ్చి తను తెచ్చిన పాయసం అతని చేతిల్లో పెట్టింది. ఈరోజు ఏంటి స్పెషల్ పాయసం చేశావు? చేయాలని అనిపించింది చేశాను. చేయటం కూడా తప్పేనా? అంటే అది కాదే, మన పెళ్లి రోజు కూడా ఇంకా నెల టైం ఉంది కదా, పైగా నీ బర్త్డే కూడా కాదు, స్పెషల్ ఏంటి అని. స్పెషల్ ఉంది శ్రీవారు. అదేంటి అంటే ఈరోజు హా ఈరోజు అంటూ పాయసం ఆమెకి తినిపిస్తూ తను తిన్నాడు. మీకు అమ్మాయి అంటే ఇష్టమా, అబ్బాయి అంటే ఇష్టమా? అమ్మాయి. ఎందుకు అలా అడుగుతున్నావు అంటూ ఒక్క క్షణం ఆగి శివానీని చూశాడు. అప్పటికే సిగ్గుతో తలని దించుకొని రుద్ర వైపు కంటతడితో చూసింది. ఏయ్ నిజమా? పాయసం పక్కన పెడుతూ అన్నాడు. ఇప్పుడు సెకండ్ మంత్ అండి, మధ్యాహ్నం డౌట్ వచ్చి చెక్ చేసుకున్నాను అని విషయం చెప్పగానే రుద్ర ఆనందం అంతా ఇంతా కాదు. వెంటనే ఆమెని గుండెలకి హత్తుకుని నుదుటిన ముద్దు పెట్టాడు. ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయింది శివాని. శివ, నాకు మాటలు రావటం లేదురా. నాకు కూడా అండి. ఈ విషయం అసలు మీకు చెప్పాక అత్తమ్మకి చెబుదామని వెయిట్ చేస్తున్నాను.
అని తనివి తీరా శివానీని ముద్దు పెట్టుకుని ఇంట్లో అందరికీ విషయం చెప్పాడు. పార్వతీ గారి ఆనందం అంతా ఇంతా కాదు. ఇల్లంతా సందడి నెలకొంది. శివాని రుద్ర ఆనందం మాటల్లో చెప్పడం కష్టమే. ఇంట్లో అందరి ముఖాల్లో సంతోషం, ఆనందం చూడగానే శివాని కంటతడితో రుద్రని హత్తుకొని, నా జీవితంలో ఇలాంటి రోజు వస్తుందని అస్సలు అనుకోలేదండి. నాకు కూడా శివ అంటూ ఆమెని గట్టిగా హత్తుకున్నాడు. ఇంట్లో అందరూ చప్పట్లు కొడుతూ రుద్ర శివానీల చుట్టూ చేరి ఆనందంతో వాళ్ళ జంటని చూస్తూ ఉండిపోయారు. ఇంతటితో ఈ స్టోరీ సమాప్తం. మరి ఒక కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మీ కమెంట్స్తో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you.